హలో అండి, welcome to Telugu Info Desk. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెద్ద శుభవార్త అండి. ఎస్పెషల్లీ ఆంధ్రాలో ఉండేటువంటి డ్వాక్రా మహిళలు. సో వీరందరికీ టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించబోతుంది, అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటిది. సో దీనికోసం వాళ్ళు అనుకున్నది ఏంటి అంటే, ఈ ప్రభుత్వం Digital Lakshmi అనే దాన్ని వాళ్ళు కొత్తగా ఒక దాన్ని లాంచ్ చేయబోతున్నారు. దీని ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి ప్రతి ఒక్కరికి ఉపాధి కింద 2 లక్షల రూపాయలు ఇచ్చి గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చేటువంటి స్కీమ్స్లలో వీళ్ళని భాగస్వాములను చేసి స్కీమ్స్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళడానికి మధ్యవర్తిగా ఈ Digital Lakshmi అని వాడుకోవడం జరుగుతుందన్నమాట. సో చాలా మంచి కాన్సెప్ట్ అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఏదైనా చిన్న పథకం మనకు రావాలి అంటే చాలా మందికి డబ్బులు ఇచ్చుకుంటూ ఉంటాం. ఎందుకంటే గవర్నమెంట్లో జరిగే మిస్టేక్స్ చాలా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ తెలిసి తెలియని వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు గుడ్డిగా. కానీ గవర్నమెంట్ ఏంటి అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే లబ్ధి జరగాలి అని చెప్పి ప్రయత్నిస్తుంటే మధ్యలో చాలా మంది దళారులు వచ్చేసి నేను నీకు ఇప్పిస్తాను, నేను నీకు చేస్తాను అని చెప్పేసి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒక మధ్యవర్తిగా Digital Lakshmi అనే దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. దీనికోసం డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, అది కూడా డిగ్రీ వరకు చదువుకొని ఉన్నారో వారికి, కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉన్నారో వారికి సో ఈ అవకాశాన్ని కల్పించబోతున్నారనమాట. ఇక వీరికి ఒక మంచి ఉపాధి కలిగించబోతున్నారు. ఇంటి వద్ద నుంచే మీరు పనిచేసుకోవచ్చు, ఇంటి వద్ద నుంచే డబ్బులు సంపాదించుకోవచ్చు ఈ పథకం ద్వారా. సో ఎలా ఏంటి అనేది పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ అప్డేట్ ప్రకారంగా మనం చూసినట్లయితే డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి కల్పించే ఉద్దేశంగా ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా సంఘాలలోని మహిళలకు డిజిటల్ లక్ష్మీలుగా నియమించే ఆలోచనలో ఉందన్నమాట. ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసే సమయంలో మధ్యవర్తుల ప్రమేయం నివారించడం కోసం డిగ్రీ ఆపై చదువుకున్న డ్వాక్రా సంఘాలలో ఉన్నటువంటి మహిళలకు Digital Lakshmi పేరుతో ఎంపిక చేసుకుని ఈ సేవలు అందించే ఆలోచనలో ఉన్నారన్నమాట. ఇప్పటికే కొన్ని జిల్లాలలో దీనికి సంబంధించి దరఖాస్తులు లాంటివి చేస్తున్నారు. మీరు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయాలకు వెళ్ళి అడగండి. డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ఈ అప్డేట్ గురించి తెలుసుకోండి. ఇక దీని ముఖ్య ఉద్దేశం మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రజల కోసం చాలా సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నమాట. సో దాంట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలు, వృద్ధులు, రైతులు, విద్యార్థులు అన్ని రంగాలను దృష్టిలో పెట్టుకుని చాలా పథకాలను అమలు చేస్తూ ఉంటుంది. అయితే ఈ సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే ముందుగా ఆ పథకం గురించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఆ పథకంకి ఎలిజిబిలిటీ కాదా, సో అది వచ్చిందా లేదా అనేది మీకు తెలియదు అనమాట. చాలా మందికి అప్లై చేసుకోవాలంటే మెయిన్గా పల్లెటూర్లలో ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళకి అసలు విషయం కూడా తెలియదు అనమాట. అలాంటి వారి కోసం ముఖ్యంగా ఈ డిజిటల్ లక్ష్మిని ప్రారంభించడం జరుగుతుంది. అయితే మనలో చాలా మంది ఏ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరిని కలవాలి అనే దానిపై స్పష్టత ఉండదు. కాబట్టి చాలా మంది మొక్కు ముఖం తెలియనటువంటి దళారులతో కలిసి డబ్బులు ముట్ట చెప్తూ ఉంటారు. సో ఆ తర్వాత మోసపోయి లబోదిబ్బం అంటూ ఉంటారు. నిజానికి అర్హులైనటువంటి వారికి ఏ మధ్యవర్తి దళారులు అవసరం లేదు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అన్ని అర్హతలు ఉండి పత్రాలు సరిగ్గా ఉంటే ప్రభుత్వం అందించే లబ్ధిని పొందే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే సంక్షేమ పథకాల అమల్లో మధ్యవర్తుల ప్రమేయానికి చెక్ పెట్టడంతో పాటు మహిళలకు ఉపాధి కల్పించే ఉద్దేశంగా ఏపీ ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేసింది. అదే Digital Lakshmi. మనం చెప్పుకున్నట్టుగా మధ్యవర్తులు లేకుండా ఒక పథకం గురించి ప్రజలకు తెలియజేయడమే ఈ Digital Lakshmi యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని త్వరలో అమలు చేయబోతున్నారు. ఇక Digital Lakshmi అర్హతలు ఏవైతే ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం మనం. డిజిటల్ లక్ష్మిగా పనిచేసేందుకు డ్వాక్రా సంఘాలలో ఉన్న మహిళలు మాత్రమే అర్హులవుతారు. చాలా మంది డ్వాక్రా మహిళలకు అలాగే ప్రజల సంక్షేమ పథకాలను ఎలా పొందాలో తెలియదు. ఈ సమస్య పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం Digital Lakshmi పేరుతో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీనిపై డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఉపాధి కల్పించి వారికి ఆర్థికంగా చేయూత ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించడం జరుగుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇక Digital Lakshmi ఏం చేస్తుంది అంటే ఇక్కడ మనం క్లియర్ గా చెప్తుంది చూడండి. డిజిటల్ లక్ష్మిగా ఎంపికైన డ్వాక్రా సంఘంలోని మహిళ డ్వాక్రా మహిళలతో పాటు స్థానికులకు ప్రభుత్వ పరంగా అందించే సంక్షేమ కార్యక్రమాలు, ఇతర డిజిటల్ సేవలకు అందించాల్సి ఉంటుంది. అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు ప్రభుత్వంలో ఉండేటువంటి డిజిటల్ సేవల్ని కూడా వీళ్ళు క్లియర్ చేయాల్సి ఉంటుంది, వాటి మీద పనిచేయాల్సి ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే ఇంటి ముందు ఉన్న చిన్న దుకాణం పెట్టుకొని సేవా కేంద్రం తరహాలో పని చేయాల్సి ఉంటుంది. అంటే మీ ఇంటి దగ్గరలోనే ఒక చిన్న షాప్ లాంటిది పెట్టుకొని మీరు డిజిటల్ సేవా రకంగా ఉన్నటువంటి పథకాలకు సంబంధించినవి, గవర్నమెంట్కి సంబంధించినవి మీరు చేసుకుంటూ ఉండాలి. దీనికోసం ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో షాపు ఏర్పాటు చేసుకోవడానికి బ్యాంకు నుంచి 2 లక్షల రుణం కూడా అందిస్తారని చెప్పేసి గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. అంటే మీరు దగ్గర డబ్బులు లేకపోయినా కూడా మీకు 2 లక్షల వరకు షాప్ పెట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ రుణాలు అందిస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే డిజిటల్ లక్ష్మిగా పనిచేయడానికి కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. మీకు ఎవరికైనా కంప్యూటర్ రాకపోతే డిగ్రీ వరకు చదువుకున్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వెళ్ళి దయచేసి కంప్యూటర్ నేర్చుకోండి, ఇటువంటి పథకాలకు అప్లై చేసుకోండి, మీకు మంచి ఫలితం దక్కుతుంది. ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, మీ దగ్గరలో మీ ఇంటి వద్దనే కూర్చొని మీరు జాబ్ చేసుకోవచ్చు అనమాట ఈ పథకం ద్వారా. అలాగే డిగ్రీ పీజీ చేసిన డ్వాక్రా మహిళలకు కూడా డిజిటల్ లక్ష్మిగా ఎంపిక చేస్తారు. అంటే మీరు డిగ్రీ కానివ్వండి, పీజీ కానివ్వండి చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా డిజిటల్ లక్ష్మిగా మీకు ఇక్కడ ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. డిగ్రీ ఆపై చదివిన డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ దీన్ని దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక దరఖాస్తు చేసుకున్న వారికి అర్హులైన వారిని ఎంపిక చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక Digital Lakshmi విధానం ద్వారా ఉన్నత చదువులు చదివి డ్వాక్రా సంఘాల్లో ఉంటున్నటువంటి మహిళలు ఇంటి వద్ద నుంచే ఈ ఉపాధిని కల్పిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది.
అలాగే ప్రభుత్వం పథకాలు దరఖాస్తు చేసుకునే సమయంలో మధ్యవర్తులు ప్రమేయం లేకుండా పూర్తిగా ఈ Digital Lakshmi ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి అర్హులైన వాటికి పథకాలు ఇప్పించే విధంగా ఈ పథకం ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. మొత్తానికి ఇదే అప్డేట్. చదువుకున్న ప్రతి ఒక్క మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రాలో వాళ్ళందరూ అప్లై చేసుకోండి డిజిటల్ లక్ష్మికి. మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే సర్టిఫికేట్ ఉందో, డిగ్రీ సర్టిఫికేట్ కానివ్వండి, పీజీ సర్టిఫికేట్ కానివ్వండి, అది తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి Digital Lakshmi ప్రకారంగా ఉన్నటువంటి దాన్ని అప్లై చేసుకొని మీరు ఒక మంచి ఉద్యోగం, ఉపాధిని కల్పించుకోండి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఇది వాళ్ళ అప్డేట్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.